హలో బెస్టీస్, ఈరోజు మన vizag లో AU grounds లో sankranti celebrations జరుగుతున్నాయి. లోపలికి వెళ్ళి చూసేద్దాం ఏమేమి ఉన్నాయో. చూడండి, ఇక్కడ మనకి రకరకాల స్టాల్స్ ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, కూరగాయల స్టాల్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్, బ్యాంక్ లోన్స్, అలాంటి బ్యాంక్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి స్టాల్స్ పెట్టుకున్నారు. మీకు ఏమైనా బ్యాంక్ లోన్స్ కావాలంటే ఇక్కడికి వచ్చి ట్రై చూడండి. అన్నలు డ్రమ్స్ వాయిస్తూ భలే చేస్తున్నారు. వైజాగ్ ఎంత బీచ్ ఫేమస్, అలాగే కనకమహాలక్ష్మి అమ్మవారు కూడా అంతే ఫేమస్. ఇక్కడ రకరకాల సెట్ చేశారు. అందులో ఫస్ట్ కనకమహాలక్ష్మి అమ్మవారే. సంక్రాంతి చూపించాలంటే మన గుడిసెలతోనే, అసలు గుడిసెళ్ళు, పందెం కోళ్ళు ఇవి ఉంటేనే ఫేమస్. మన బుట్ట చాలా బాగుంది, భలే ఉంది కదా. అరేంజ్మెంట్స్ కూడా జరుగుతున్నాయి, చాలా బాగుంది. రేపు ఉదయం ఇటు ఎవరైనా తిరిగేటట్టుంటే సరదాగా ఇక్కడ రండి, చూద్దరు మీరు కూడా భోగి సెలబ్రేషన్స్. ఇవి మన sankranti celebrations AU grounds లో నా ఫుల్ వీడియో youtube ఛానల్లో పెట్టాను. Like, share and subscribe to my YouTube channel.